స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీతో మట్టలాదివార దినాన కన్నీళ్ళు అనే ఆలోచనను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి. స్నేహితులారా, మానవులుగా జన్మించిన మనమందరం కూడా ఏదో ఒక సందర్భంలో కన్నీళ్ళు విడిచేటటువంటి వారంగా ఉంటాం. ధనమున్న, పదవులున్న, ఉన్నతమైన స్థితిగతులు కలిగిన వ్యక్తులమ వ్యక్తులమైన మనమేమి కన్నీళ్లకు అతీతమైనటువంటి వారము కాదు. ఎన్నో రకాలైన కారణాలు మనము కన్నీళ్ళు విడవడానికి ఉండవచ్చు. అయితే చుట్టూ అర్థము చేసుకోలేని మనుషులు ఉండినప్పుడు ఆ అర్థం చేసుకోలేని పరిస్థితులను బట్టి మనము కన్నీరు విడిచేటటువంటి వారంగా ఉంటాం. యేసు ప్రభుల వారు కూడా మానవుడిగా జన్మించి మానవ జీవితంలో భాగమైనటువంటి వాడు కనుక పరిస్థితులను బట్టి ఆయన కూడా కన్నీరు విడిచినట్టు సువార్తల పాఠ్యభాగములయందు రెండు పర్యాయాలు మనము గమనించగలం. లాజరు మరణించిన సందర్భంలో ఒక పర్యాయము వారు కన్నీరు విడిచినారు. మరొక పర్యాయము ఈ లేఖన భాగం మటలాదివార దినాన ఉత్సవముతో, ఊరేగింపుతో, జయధనులతో అనేక మంది వెంబడిస్తూ ఉండగా ఆయన యెరూషలేము పట్టణాన్ని, యెరూషలేము దేవాలయాన్ని ప్రవేశించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పట్టణంలోనికి ప్రవేశించగానే ఆ పట్టణం వైపు చూస్తూ దాని విషయమై కన్నీరు విడిచినటువంటి వాడుగా ఉన్నాడు.
ఎందుకు ఒకవైపు పండుగ జరుగుతూ ఉండగా ఉత్సవములు, ఊరేగింపులు, జనసమూహము జయధనులు చేస్తూ ఉండగా ఆ శుభ సందర్భంలో, పండుగ సందర్భంలో యేసు ప్రభుల వారు కన్నీరు విడిచినారు అని మనము ఆలోచించగలిగితే, యెరూషలేము పట్టణాన్ని బట్టి, ఆ పట్టణంలో ఉన్న వ్యక్తుల యొక్క స్వభావమును బట్టి ఆయన కన్నీరును విడిచినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభుల వారి ప్రేమను ఎన్ని రీతులుగా తెలియజేసినా దేవుని యొక్క ప్రేమను, క్షమాపణను అక్కడి ప్రజలు అర్థం చేసుకోవడంలో విఫలమైనారు. వారి మధ్య ఎన్ని ఆశ్చర్య అద్భుత కార్యములు జరిగించిన గ్రుడ్డివారిగా, గ్రహించలేనటువంటి వారిగా, కఠిన హృదయం కలిగినటువంటి వారిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వారు సత్యాన్ని తిరస్కరించి అసత్యమును ప్రేమించే వారిగా ఉన్నారు. విశ్వాస విషయంలో భ్రష్టులుగా మిగిలిపోయి వేషధారణ కలిగిన భక్తిని ప్రదర్శించుచు ఉన్నారు. ఆ పండుగలు, బలులు, ఈ లోక సంబంధమైనటువంటి కట్టడలు, ఈ లోక సంబంధమైనటువంటి సాంప్రదాయాలు, ఆచారాలకే విలువ ఇస్తూ ఉన్నారు. కానీ లోక రక్షకుడికి, విమోచకుడికి వారి హృదయాలలో చోటు లేదు. ఆయనకు చోటు ఇవ్వకుండానే వ్యర్థముగా ఆ పండుగలను అనుసరించుచున్నారు కనుక వారి యొక్క జీవిత విధానాన్ని బట్టి ఆయనను తమ హృదయంలో నుండి తిరస్కరించిన విధానమును బట్టి ఆయన దుఃఖించేటటువంటి వాడుగా ఉన్నాడు. మరొక ఆశ ఈ దుఃఖంలో ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈ మట్టలాదివార దినాననైనా నీవు సత్యమేమిటో, దేవుని ప్రేమ ఏమిటో గ్రహిస్తే ఎంత బాగుంటుంది అని ఆ పట్టణాన్ని గురించి ఆయన పలుకుతూ ఉన్నాడు. స్నేహితులారా, మన జీవితంలో కూడా మరొక మట్టలాదివారాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. అయితే సమాధాన అధిపతి, విమోచకుడైన యేసు ప్రభుల వారికి మన హృదయంలో స్వాగతాన్ని అందించి ఆయనకు స్థలమిచ్చే వారంగా ఉన్నామా? ఇంకా వేషధారణ, అసూయ, ద్వేషములతో, పగ, ఈర్ష్యలతో జీవించేటటువంటి వారంగా ఉన్నామా? ఈ మటలాదివార దినాన మన హృదయముల వైపు చూచిన యేసు ప్రభువు సంతోషించే రీతిగా మన హృదయములు ఉన్నవా?
వేషధారణ భక్తి, మోసము, అబద్ధము, అసూయ, ద్వేషములు, కీడు స్వభావము కలిగి ఆయనను దుఃఖపరిచే వారముగా ఉన్నామా గుర్తు చేసుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ మట్టలాదివార దినాన యెరూషలేము పట్టణంలోనికి, దేవాలయంలోనికి ఏ రీతిగా మీరు ప్రవేశించినారో ఈ దినాన మా జీవితాలలోనికి, హృదయంలోనికి ప్రవేశించాలని ఆశపడి మా హృదయముల తలుపులను తట్టేవారుగా ఉన్నారు. అయ్యా, ఇంకా మా హృదయములలో కీడును, అసూయ, ద్వేషములను, అబద్ధమును, వేషధారణతో కూడిన భక్తిని ప్రదర్శించి మీకు కన్నీరు కలిగించే వారముగా ఉన్నామా? మీ ప్రేమను, క్షమాపణను అర్థము చేసుకొని మిమ్మల్ని ఆశ్రయించి మా హృదయంలో చేర్చుకొని మీ బిడ్డలముగా బ్రతకడానికి ఇష్టపడేటటువంటి వారముగా ఉన్నామా అని మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని విమోచకుడవైన రక్షకుడవైన మిమ్మును మా హృదయంలో చేర్చుకునే ఆధిక్యత దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియ కుటుంబములను, వ్యక్తులకు దివ్యమైనటువంటి దీవెన ఆశీర్వాదములను, విమోచనను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.